రాష్ట్ర సమాచార శాఖ కార్యాలయంలో కమిషనర్ చావలి సునీల్ తన దాతృత్వాన్ని చాటుకున్నారు. వివరాలు ఇలా ఉన్నాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా పుల్లైటికూరు గ్రామానికి చెందిన బీరా రాముడు సత్యవతి దంపతులకు ఏకైక కుమారుడు బి ధనరాజ్ ఆర్టీఐ కార్యాలయంలో సబార్డినేట్గా విధులు నిర్వహిస్తున్నాడు. దురదృష్టవశాత్తు ఇరవై నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున గుండెపోటుతో ఆకస్మికంగా మరణించడం జరిగింది. ఇతనికి పదకొండు మే రెండు వేల ఇరవై నాలుగున శృతితో వివాహం జరిగింది. ధనరాజ్ అకాల మరణ సమయానికి అతని భార్య నాలుగు నెలల గర్భవతిగా ఉంది. అయితే ధనరాజ్ మరణం వల్ల వారి కుటుంబం ఆర్థికంగా వెనుకపడింది. ఈ విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార శాఖ కమిషనర్ చావలి సునీల్ దృష్టికి రావడంతో ఆయన ఛాంబర్లో వారి కుటుంబానికి లక్ష రూపాయల నగదును సాయం చేశారు. భవిష్యత్తులో ఆ కుటుంబానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని కమిషనర్ చావలి సునీల్ తెలిపారు.
నా పేరు చావలి సునీల్, స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషనర్, ఆంధ్రప్రదేశ్. ఈ ముఖ్య సమావేశానికి గల కారణం, ఆరు నెలల క్రితం ధనరాజ్ అని కమిషన్లో పనిచేస్తూ ఆప్కోస్ నుంచి ఓఎస్గా పనిచేస్తూ ఉన్నాడు. అయితే దురదృష్టవశాత్తు అతనికి ఒక సిక్స్ మంత్స్ బిఫోర్ మ్యారేజ్ అయింది. దానిలో భాగంగా అమ్మాయి వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఫోర్ మంత్స్ ప్రెగ్నెంట్ క్యారింగ్ అప్పటికే. సో సడన్గా అతను ఆఫీసులో భాగంగా ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంటికి వెళ్ళారు. దురదృష్టవశాత్తు తెలియకుండానే హార్ట్ అటాక్ వచ్చింది. ఇరవై ఏడు సంవత్సరాల పిల్లలు, ఓఎస్, ఇక్కడ కమిషన్లో పనిచేస్తూ ఉన్నాడు. కానీ చనిపోవడం అయిపోయింది. ఆ పాప మళ్ళీ ధనరాజు రూపంలో ఇంకో పాప కూడా పుట్టి ఇప్పుడు ఎన్ని మంత్స్ అమ్మా? ఇప్పుడు ఐదు నెలలు, ఐదు నెలల పాప. ఇప్పుడు పేరెంట్స్ చూస్తే ధనరాజు మీదే బ్రతుకుతున్న పరిస్థితి. అందుట్లో వైఫ్, ఇప్పుడు మళ్ళీ పాప, ఎంత బాధాకరమైన విషయం. సో కమిషన్లో ధనరాజు లేకపోయినా ధనరాజుని మీద కమిషన్ వదలకుండా వాళ్ళ ఫ్యామిలీకి కొంత ఆర్థిక సాయం చేయబోతాం. నా వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా జీతభత్యాల నుంచి ఒక లక్ష రూపాయల ఆర్థిక సాయం. సో ఆ పాపకి ఫిక్స్డ్ ఫిక్స్డ్ డిపాజిట్ కింద రేపొద్దున ఆ పాపకి చదువుకోవడానికి అలా దేనికో దాని కిందకు వస్తాయని నేను అనుకుంటా ఉన్నా. ధనరాజును అయితే మనం తీసుకురాలేం, కానీ కమిషన్ మాత్రం వాళ్ళకి తోడుగా ఎప్పటికీ ఉంటుందని నేను మనసు.